Hi children. Hi children. Good morning.
Good morning, madam.
అంగన్వాడీ పిల్లలు, మీరు మంచి పిల్లలు కదా. నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా, దానికి ఆన్సర్లు చెప్పాలి, ఓకేనా? చేతులు కట్టు. మన ఊరి పేరేం నాన్న? పోస్ట్ ఏది? మండలం ఏది? జిల్లా ఏది?
చిత్తూరు జిల్లా.
రాష్ట్రం ఏది?
ఆంధ్రప్రదేశ్.
దేశం ఏది?
భారతదేశం.
మన ముఖ్యమంత్రి పేరేం నాన్న? ముఖ్యమంత్రి.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
ముఖ్యమంత్రి పేరేమి?
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
ఉప ముఖ్యమంత్రి పేరేం నాన్న?
పవన్ కళ్యాణ్ గారు.
మన ప్రధానమంత్రి పేరేమి? ప్రధానమంత్రి పేరు?
నరేంద్ర మోడీ గారు.
ప్రధానమంత్రి పేరేమి?
నరేంద్ర మోడీ గారు.
మీ మేడం పేరేం నాన్న?
Kavitha madam గారు.
Very good. ASHA worker పేరేమి?
గంగమ్మ మేడం గారు.
గట్టిగా చెప్పాలి.
గంగమ్మ మేడం గారు.
ఏఎన్ఎం పేరేమి?
పవిత్ర మేడం గారు.
మహిళా పోలీస్ పేరేమి?
సుజాత మేడం గారు.
Very good. మహిళా పోలీస్ పేరేమి?
సుజాత మేడం గారు.
మన జిల్లా చిత్తూరు జిల్లా కదా, చిత్తూరు జిల్లా కలెక్టర్ పేరేమి?
సుమిత్ కుమార్ గారు.
Very good. ఒకసారి క్లాప్స్ కొట్టండి.